బా Monday. Hi friends, welcome to B R bulls. మా మొండోడు చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తున్నాడో. జగ మొండోడు, మొండోడు అక్కడ ఉన్నాడు. జగ జగమండోడు ఫ్రెండ్స్ చూడండి ఎలా వస్తున్నాడు. రారా మండే జగమండి చూడండి ఫ్రెండ్స్, రారా ఎలా వస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. మొండోడు ఇక్కడ కట్టేసింది మొండోడు, జగమండోడు ఫ్రెండ్స్. దరా మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అలాగే subscribe చేసుకోండి మా ఛానల్ని బీఆర్ బుల్స్.